You said never let me go.
అయితే మా తోటలో బిర్యానీ చేసుకుంటున్నాం. మేమందరం వచ్చేసి బాగా ఈడ ఎంజాయ్ చేస్తున్నాం.
హాయ్ అండి, ఈరోజైతే మేమైతే మా తోటలో వండుకుంటున్నాం అండి. ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఇప్పుడైతే మేమైతే మా తోటలో అయితే బిర్యానీ చేస్తున్నాము. ఎలా చేస్తున్నాం అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి మీరు. ఇప్పుడైతే నేనైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. అదిగో
మా మైరా అయితే కొత్తిమీర వలుస్తుంది.
మైక్ అట్రాక్టింగ్గా కనిపిస్తుంది.
అదో మా మైరా అయితే కొత్తిమీర కొలుస్తుంది.
కొలస్తుంది. చెప్పు.
బాస్మతి రైస్ అండి. నీళ్ళు పోసేసుకుంటున్నాం. ఇప్పుడు పొయ్యి మంట వేసుకుంటున్నాం.
లేనా లే అడుగొచ్చిందా బాబా తీసినా
ఇప్పుడు మంట వేసుకుంటున్నాం ఉంటున్నాం అండి.
కాదు చేయగలదేమో, చిన్న చిన్న కట్లు పెట్టేయండి. గోమా
ఇప్పుడు కట్లు పెట్టేసుకుంటున్నాం.
చేసుకున్నాం,
దబర పెట్టేసుకున్నాం.
నెయ్యి పోసేసుకున్నాం.
నెయ్యి పోసేసుకున్నాం.
సిగ్గు చూడయా, అయ్యాడు సిగ్గు చూడు.
నెయ్యి పోసేసుకున్నాం. మనసా నువ్వేద్దురా ఎర్రగడ్డలు.
గబాన్ అయిపోతుంది ఏమంట.
నా
పచ్చిమిరపకాయలు ఇప్పుడు కాదు.
ఎర్రగడ్డలు వేసేసుకున్నాం.
పిలుస్తుండు
పెరుగు కలిపేది చూపిరు ఒక్కరంతా.
దీంట్లో అయితే పెరుగు, కల్లుప్పు, జాపత్రి అన్నీ వేసి కలిపేసుకుందాం. చికెన్ బిర్యానీకి మ్యారినేట్ చేసి పెట్టుకుంటున్నాం. ఇప్పుడైతే బ్రౌన్ ఆనియన్స్ అయితే ఆగుతున్నాయి. బిర్యానీ తింటా
మైరా.
మజ్జిగ కూడా మజ్జిగ అన్నం కూడా తిని నిన్న.
కాదా, టేస్ట్ బాగుంది. బ్రౌన్ ఆనియన్సా దీంట్లోకి బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకున్నాము. ఇప్పుడు అయ్యి దీంట్లో పోయి నూనె పోసేస్తున్నాం.
నేను గుడ్డు నెయ్యి నెయ్యి నూనె పోసేసుకుంటున్నాం.
ఓ ప్లాస్టిక్ అబ్బా.
ఏంది అబ్బా, కొలతగా ఏం కాదు, చెంబుతో పోసేయండి సగదాకా. ఇప్పుడు అదే దబర్లో నీళ్ళు అయితే పోసేసుకున్నాము. కూర్చుందామా?
అదే దబర్లో నీళ్ళు పోసేసుకుంటున్నాం. ఉండు,
థమ్స్అప్ కావాలా?
కళ్ళు ఉప్పు వేసేసుకుంటున్నాం వేసేసుకుంటున్నాం.
లవంగాలు, ఇది చెక్క.
చెక్క మొగ్గ వేసేసుకుంటున్నాం.
నీకు థమ్స్అప్ మీదే ఉందే. బియ్యం బియ్యం వేసేసిన వేసేస్తున్నాం వేసేసా బియ్యం.
బియ్యం వేసేసుకున్నాం.
టెన్ మినిట్స్ బియ్యం వేసుకున్నాక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలి. టెన్ మినిట్స్కి సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోద్ది. అట్లయితే మేమైతే వన భోజనాలు అయితే చేస్తున్నాము.
ఓయమ్మో చూడు అలా కాయ కాయ వద్దు కాయ
వేరే బొమ్మలు చూపియా.
కాయదా
డబ్బాలు కొంచెం ఉప్పు తక్కువ అయింది, కొంచెం అయితే ఉప్పు అయితే వేసేస్తున్నాం. అయితే ఇంకా కుక్ అవ్వలేదు, కుక్ అవుతున్నాయి. ఆడ కోసేసినవి అన్నీ ఏరేది ఇంకా
బయట
లోపల
ఎండ రాదు కదా.
నీళ్ళలోనే
ఏం కావాలా ఏం కావాలా?
బాగున్నాయా పుచ్చిపోయినాయి అన్నీ ఏరేసి పంపించినాను. ఇవైతే ఉడికిపోయాయి. ఇప్పుడైతే దీంట్లో అయితే వేసేసుకుందాము.
అమ్మ డబ్బాది అది కాదు, అది
వేసేస్తున్నా,
బాగుందా? చూసినా నువ్వా? అటు చూస్తే
పెట్టుకోవచ్చు మళ్ళీ.
అట వేసిరా అయ్యా.
అవి వేసురు మళ్ళీ ఇంకా ఉడికిపోయి అన్నమా తినేసిండు. ఎవరా బ్యాలెన్స్ వేసేసాడు.
అయ్యి ఆయన వేసినండి
నాలుగు వందలు.
పది వేల నాలుగు వందల యాభై.
దీన్ని దించేయాలి ఇప్పుడు. అదే బ్రౌన్ ఆనియన్స్ అయితే వేసేసుకుందాం దీనిపైన అయితే.
జా జా జా
ఈ నీళ్ళు వరకు ఉంచేస్తే ఆ బియ్యం దీని మీద పోసేస్తే పోద్ది. పెట్టేస్తున్నా.
ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసుకున్నాం.
అమ్మా
పన్నెండు పైన ఇలా
పెరుగు పులుసు తయారు చేసుకుంటున్నాం.
రెండు చెట్లు కలిసిపోయి ఉన్నాయి కదా అక్కడ.
పెరుగు పులుసు తయారు చేసుకొని దీంట్లోకి
అలాగా
వేసేయండి
ఆనియన్స్ వేసేసుకుంటున్నాం.
నేను చేసుకుంటున్నాను.
కొత్తిమీర వేసేసుకుంటున్నాం. ఉప్పు వేసేసుకున్నాం.
బియ్యం కడిగేస్తా. మీరే చెప్పేయండి.
పచ్చిమిరపకాయలు పెరుగు పులుసులోకి కట్ చేసుకుంటున్నాం.
పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం కున్నాం.
వేసుకుంటా బ్యాలెన్స్ అది దానికి.
గట్టిగా ఉంది పెరుగు పులుసు, కొంచెం నీళ్ళు కలుపుకుంటున్నాం.
చూడు మాడిపోతుందమ్మా నువ్వా? అబ్బా అబ్బా నెత్తిలో భయ పెట్టుకుంటావమ్మా చెట్టుకి.
ఇప్పుడు భలే తెరపుకుందిలే. నువ్వు రమ్ము.
నాయన
ఆ దుఫాం
వేసుకుంటున్నాం.
అక్కడ పెట్టేసేయండి.
తీసే
ముద్దు పెట్టమ్మా. కిసి అమ్మ కిసి అమ్మ కిసి అమ్మ.
బిర్యానీ దీంట్లో పోసేసుకుంటున్నాం.
బా మంచి మంచి పాటే. ఇసరేనా ఇసరుతానండి
పోసేసుకుంటున్నాం. వస్తల్లా.
రాలా. మంచి వేళకు వచ్చింది.
ఫస్ట్ బిర్యానీ అవంగానే మా మైరా పాపకు పెడుతున్నాం. ఫస్ట్ మా మైరా పాప తింటేనే మేము తింటాం.
మరి ఎట్టుందమ్మా?
సూపర్ అనా అనా డాడీకి super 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 super. అప్పుడే అన్ని ప్లేట్లో పెట్టామండి. చెప్పు ఇంకా చెప్పు.
చాలు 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 కొంచెం చాలు.
ఇదురా చూడు, అదిగో అదిగో డాడీ.
ఆ.
హాయ్.
అది కాదు.